అమ్మా, మనము చెయ్యి చాచి బ్రతకటానికి దేవుడు మనల్ని రక్షించలేదు. ఆయన రాజ్యములో ఆయనతో పాటు ఏలే వారిగా ఉండాలనే ఆశతో దేవుడు మనల్ని, చెప్పండి అయ్యా, రక్షించుకున్నాడు. ఎప్పుడు అడుక్కోటానికి కాదు, తలగాను పై చేయగాను అప్పు ఇచ్చువాడుగాను ఘనత నొందినవాడుగాను అభివృద్ధి చెంది వర్ధిల్లువాడుగా ఉండటానికి దేవుడు తన రాజ్యములో మనకి చోటిచ్చాడు. కానీ నాకు బాధ ఎక్కడో తెలుసా? అలాంటి దేవుడు అనుగ్రహించ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాటిని కాదనుటూ అపవాది తాత్కాలికమైన సుఖభోగాలు కోసము అన్నిటినీ కోల్పోయే వారముగా ఉండిపోతున్నాం. యేసుక్రీస్తు ప్రభువారు ఆదాము అవ్వ ఏదేను తోటలో ఉన్నప్పుడు అన్నీ కలిగి ఉన్నారు, అయినను వారు పాపము చేశారు. కానీ నా యేసు కాదు, నా యేసు అరణ్యములో ఉన్నప్పుడు నలభై రోజులు తిండి లేదు, నీళ్లు లేవు, ఆకలి దప్పికగా ఉన్నాడు. ఏదేను తోటలో ఫలములు ఉన్నాయి, చెట్లు ఉన్నాయి, నీడ ఉన్నది, అన్నీ ఉన్నాయి. కానీ వారు అన్ని కలిగి ఉన్నా కూడా పాపం చేశారు. కానీ నా యేసు అరణ్యములో ఉంటూ తల దాచుకోవటానికి నీడ లేకుండా, నీళ్లు తాగకుండా నలభై రోజులు ఉన్న అపవాది వచ్చి శోధించినా కూడా, ఆకలిగా ఉన్నా కూడా పాపము చేయకుండా నిలబడగలిగాడు.